ఏపీలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కూని అవుతోందని విమర్శించారు టీడీపీ నేత ఎరపతనేని శ్రీనివాసరావు రానున్న ఎన్నికల్లో వైసీపీని ఇంటికి పంపేందుకు ప్రజలు రెడీగా ఉన్నారని చెప్పారు దారుణంగా ప్రజాస్వామ్యాన్ని అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని కాదని వాళ్ళ తాత రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఆంధ్రప్రదేశ్లో అమలు చేసి మేము తప్పితే ఇంకా ప్రత్యర్థి పార్టీలు ఉండవు ఇరవై ముప్పై ఏళ్ళు అధికారం మాది అని విర్రవీగి చివరికి ఎన్నికల కమిషన్లకి కరోనా కూడా కులాలు అంటగట్టి రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేసి దానికి కులాలు పార్టీలు అంటగట్టి మూడు రాజధానుల పేరు మీద ఋషికొండని బోడిగుండు చేసి ఐదు వందల కోట్ల రూపాయల విలాసవంతమైన భవనం కట్టుకున్న ఈ సైకో జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడానికి ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం పార్టీలకు అతీతంగా సిద్ధంగా ఉన్నారు